కొద్దిగా జరపరాదు.
సరిపోయింది, సరిపోయింది.
ఓకే.
జవరంగానే ఉంది. ముగ్గు జవరంగానే ఉంది చూడు.
జరిగిందా?
ఆహా, జరగటం కాదు.
చదవండి నాన్న, ఒక్కొక్కటి ఒక్కొక్క పెద్ద ముందు అమ్మగారు చదువుతారు.
మరియు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం. మరియు ప్రభువా, నీవు ఆదియందు భూమికి పునాది వేసితివి. ఆమేన్. దయగలిగిన మా తండ్రి, మహోన్నతుడా, నీ పాదములకు వందనాలు చెల్లిస్తూ, సముద్ర అగాధ జలముల భూమి పునాది వేసిన నీవు ఈ భూమిపై ఒక నూతన మందిర నిమిత్తమై బైబిల్ మిషన్ పక్షంగా ఈ పునాదిలో వాగ్దానాన్ని వేయుచుండగా, ఆ వాగ్దాన దీవెన స్థిరపరిచి నీ రాజ్య వ్యాప్తి కొరకే వాడుకుని వర్ధిల్ల చేయమని బైబిల్ మిషన్ బయలుపరిచిన యేసునామంలో ప్రార్థన చేస్తూ, రాజేష్ గారిని, అమ్మగారిని, సంఘమును, కుటుంబాన్ని, వచ్చిన మా అధికారులైన అమ్మగారులను, అలాగే మా తండ్రి అయ్యగారిని, యాజకులను కూడా దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి.
యెషయా గ్రంథం 28:16. ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే. ఆమేన్. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహోపకారి, మీ పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ యొక్క సాయంకాల సమయంలో నా తండ్రి, మా తండ్రి, నాయన 7 అనగా సంపూర్ణం, పరిపూర్ణము గనక ఈ యొక్క 7వ తేదీ నాయన ఈ యొక్క నా తండ్రి, మా తండ్రి బెల్లంపల్లి నాయన మండలములో నాయన ఏర్పాటు బైబిల్ మిషన్ పక్షముగా నా తండ్రి ఆలయం కట్టడానికి పునాది వేయిచు ఉండగా తండ్రి నాయన త్రియేక దేవా మీరు దిగివచ్చి ఉన్నందులకై మీకు స్తోత్రములు ప్రభా. మా దైవజనుల తండ్రి గారు, మా ఆత్మీయ అధ్యక్షులైన వారిని ఈ స్థలంలోని తీసుకుని వచ్చి బైబిల్ మిషన్ అధికారులను నా తండ్రి, మా తండ్రి పెద్దలను మా మధ్యకు తీసుకుని వచ్చి నాయన ఈ యొక్క ఆలయానికి నాయన పునాది వేయించుచు ఉన్నారు గనుక తండ్రి మీకు స్తోత్రములు ప్రభా. నాయన పునాది వేసినది మొదలు నా తండ్రి ఆలయ నిర్మాణం జరిగే అంతవరకు నా తండ్రి అన్ని పనులు కూడా సకాలముకు జరుగునట్లుగా కావలసినంత ధన సహాయమును, వస్తు సామాగ్రిని నాయన జ్ఞానం కలిగిన పనివారినిచ్చి నా తండ్రి, మా తండ్రి సుందరమైన కట్టడాలను మీరు కట్టించి నా తండ్రి అందరూ కూడా ఆశ్చర్యపడినట్లుగా, ఏర్పాటు బైబిల్ మిషన్ ఎత్తి చూపించినట్లుగా, ఏర్పాటు జనకులను ఎత్తి చూపించినట్లుగా కార్యములను జరిగించి మీరు మహిమను పొందమని వచ్చుచు ఉన్న వరుడైన యేసు నామంలో వినయంతో వేడుకొని ప్రార్థించు ఉన్నాం పరమ తండ్రి.
రండి.
నాలుగవ సంవత్సరము పుష్యపు అను మాసమున యెహోవా మందిరపు పునాది వేయబడెను. ఆమేన్. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయం 37వ వచనం.
బైబిల్ కొడతావా?
చిన్న ప్రార్థన.
చిన్న ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రములు స్తోత్రము నాయన. నీ చిత్తాన్ని బట్టి ప్రభా, బైబిల్ మిషన్ మా ప్రభా మీ అంతరంగంలో ఉన్నది కనుక నాయన, కాలంలో సమయంలో వచ్చినప్పుడు తండ్రి దేవా, దైవజనులైన మా అయ్యగారిని ఏర్పాటు చేసుకున్న మహోన్నతుడా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. ఈ బెల్లంకొండ పరిసర ప్రాంతాలలో నాయన దేవా నా తండ్రి, గత ప్రభా నా తండ్రి కొన్ని సంవత్సరాల నుంచి ప్రభా ఈ బెల్లంకొండ మండలంలో ప్రభా, రాజుపాలెం మండలంలో సేవ చేయొచ్చు ప్రభా. నీ సన్నిధిలో మా తండ్రి మా అధికారులకు లోబడి పనిచేయచ్చు చూడగా దీవించి ఆశీర్వదించి ప్రభా, ఇక్కడ జరుగుతున్న నా తండ్రి ఈ మందిర పునాదిని మా తండ్రి దేవా విస్తారపరిచి ప్రభా, అనేక యొక్క నా తండ్రి ఏ సామాగ్రి కావాలనో ఏ సామాగ్రి కావాలనో ప్రభా ఏ కొదువ లేకుండా ప్రభా బైబిల్ మిషన్ నా తండ్రి నాయన ఎత్తి చూపించుటకు ఈ ప్రాంతంలో ప్రభా నీ దాసుని ఏర్పాటు చేసుకున్న విధానాన్ని బట్టి తండ్రి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. నీ చిత్తం జరిగించి మహిమనందమని త్వరగా మా కొరకు రానున్న నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తూ ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
అందరూ లైన్ నిలబడి ఫోటో తీస్తారు. అయ్యారు పెడతాం నా వెనకాల.
ఆ పట్టణపు ప్రాకారము 12 పునాదులు గలది.
తర్వాత తర్వాత
ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క 12 అపోస్తుల 12 పేర్లు కనబడుచున్నవి. ఆమేన్. ప్రకటన 21:14.
నిలబడండి, ఫోటో తీసి
మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. అనాదిలో ఈ భూమికి పునాది వేసిన గొప్ప దేవా స్తోత్రములు. భూమి యెహోవా దానమన్నారు. ఈ బెల్లంకొండ ప్రాంతంలో బైబిల్ మిషన్ పక్షముగా ప్రభా ఇటు శ్రేష్టమైన స్థలముని దాసునికి నాయన అనుగ్రహించినందుకు స్తోత్రములు.
నువ్వు కూడా ఉండవు అమ్మా.
ఇలాగు నాయన బేతేలు గృహవాసుల నాయన ప్రోత్సాహముతో, దీవెనతో, దేవా కాకాణి తోట ఆశీర్వాదముతో అధికారులైన వారిని మా మధ్యకు తీసుకుని వచ్చారు. జాయింట్ సెక్రటరీ గారిని బట్టి, గవర్నింగ్ బాడీ గారిని బట్టి వందనాలు, స్తోత్రాలు నాయన. జరుగుతున్న కార్యం అంతటి ద్వారా మీరు మహిమ పొందమని, కావలసిన వెల్లా కనపడగలవు, ఏవి అడిగిన వారిని ఇచ్చివేయండి తండ్రి అన్నారు. ఈ మందిరమును కావలసిన సకల సదుపాయమును మీరే గావించి మహిమ పొందమని, ఈ మహిమార్థమై కట్టడము నిర్మించబడినట్లుగా మీరే దీవించమని త్వరగా వచ్చు ఉన్న పెండ్లి కుమారుడైన యేసునామమున నడుచున్నాము తండ్రి.
ఆమేన్.
చాలా
మొదటి కొరింథీ 3:11, వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడును వేయనేరడు, ఈ పునాది యేసు క్రీస్తు. ఆమేన్. మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడు అయి ఉన్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనములు, స్తోత్రములు ప్రభ. నేటి దినమందు ఏర్పాటు చేయబడుచున్నటువంటి బెల్లంకొండలో ప్రభ బైబిల్ మిషను తండ్రి నాయన నీ యొక్క ఆలయమును తండ్రి దేవ ఇదిగో ఈ స్థలంలో కట్టాలన్న ఉద్దేశముతో మూలరాయి వేయుచుండగా ప్రభ మా అధికారులైన వారు ఇటు స్థలములో మహిమగల మందిరం నిర్మింపబడినట్లుగా ఏర్పాటు బైబిల్ మిషన్ ఎత్తి చూపించగలిగినటువంటి గొప్ప స్థితిలోనికి నడిపించమని, కావలసినవన్నీ మీరే సమకూర్చమని, ఘనమైన కార్యం జరిగించమని ఏర్పాటు నా తండ్రి చేసుకున్నటువంటి నేను రాజేష్ గారి నమ్మగారి వారి కుటుంబాన్ని బట్టి స్తుతిస్తూ ఘనమైన బలమైన పాత్రలుగా వాడుకొని మహిమ పొందుమని యేసు నామమున వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
మత్తయి 7:25. దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. ఆమేన్.
చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడును మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తోత్రం, నమస్కారం నైనా. ఈ యొక్క సాయంకాల సమయమందు మా తండ్రి స్తోత్రాలు. అయ్యా మా అధికారులు మా తండ్రి అయ్యా జాయింట్ సెక్రటరీ గారు నిలువ పెట్టుకుని మా తండ్రికి ఘనమైన పునాది వేయిస్తున్న ఘన తండ్రి మీకు స్తోత్రాలు. ఈ బెల్లంకొండ మండలంలో అయ్యా ఈ పునాదిని స్థిరపరిచి మా తండ్రి బలమైన మందిరంగా మలచి అయ్యా బలమైన పని ఇక్కడ జరిగించుమని అయ్యా మీ బిడ్డలు మా తండ్రి రాజేష్ అయ్య గారిని అమ్మగారిని బిడ్డలను బలమైన సాధనాలుగా వాడుకుని మహిమ పొందుమని అయ్యా ఇటు శ్రేష్టమైన కార్యం నేర్పించిన ప్రతి ఒక్కరిని దీవించమని యేసయ్య పరిశుద్ధ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.
ఎవరు? ఏడు ప్రార్థన.
ప్రకటన 21:19. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. ఆమేన్. సకల యుగములలో అక్షయుడును మహోన్నతుడు అయ్యున్న దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనములు, స్తోత్రములు. తండ్రి నాయన, నేటి దిన ఈ సాయంకాల సమయంలో ప్రభువా తండ్రి నాయన ఏర్పాటు బైబిల్ మిషన్ పక్షముగా తండ్రి నాయన మీరు దైవజనునికి తండ్రి నాయన వ్రాసి చూపించిన బైబిల్ మిషన్ తండ్రి నాయన గుంటూరు బేతేలు గృహవాసుల పక్షముగా తండ్రి నేటి దినమున వేయబడుచు ఉన్న తండ్రి ఈ యొక్క మూలరాయి తండ్రి నాయన అయా ఇదిగో మీరు నాయన ఇది జ్ఞాపకం చేసుకొని దీవించమని తండ్రి నాయన ఇట్టి నాయన ఈ ప్రాంతంలో తండ్రి నాయన మీ సేవ ఘనముగా తండ్రి నాయన మీ నామ మహిమార్థమై జరిగించుటకు తండ్రి నాయన ఇదిగో ఏర్పాటు చేసుకొని ప్రభువా తండ్రి ఈ పరిసర ప్రాంతంలో తండ్రి నాయన నీ సువార్త తండ్రి నాయన వెదజల్లబడినట్లు విస్తారముగా తండ్రి నాయన ఈ మందిరమును నిర్మించి అనేకులకు తండ్రి నాయన బయలుపరచబడినట్లు ప్రభువా ఇక్కడ కట్టబడుచు ఉన్న కట్టడములను తండ్రి మీరు దీవించి ప్రభువా పరలోకము భూలోకము ఏకమయ్యే రీతిగా తండ్రి నాయన మీరే తండ్రి అయా ఇదిగో ఇటు కార్యములను ఘనముగా జరిగించుకొనమని ఘనుడై ఉన్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ మా ప్రార్థనా మనవులను మీరు ఆలకించి అంగీకరించి దీవించమని తండ్రి నాయన మా కొరకు తండ్రి ప్రయాసపడి తండ్రి నాయన వచ్చి ఉన్న అధికారులను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి మీరే మహిమనందమని సమస్త విషయంలో తోడుగా ఉండి తండ్రి మీరే జరిగించమని మా కొరకు త్వరగా రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్. యాకోబు గారు అరణ్యములోనికి వెళ్ళినప్పుడు నా తండ్రి రాత్రికాల పండి ఉండగా ప్రభా మంచి దర్శనము కలిగిన వారై తండ్రి నిచ్చెన వేయబడినట్లుగా ఎక్కుచూ దిగుచూ ఉన్నట్లు దేవదూత చూచాం. ఇది భయంకరమైన దేవుని మందిరమే కానీ మరి ఒకటి కాదని ప్రత్యేకించబడి దీవించబడినట్లుగా సహాయం చేశారు. నాయన తలగడగా వేసుకున్న రాయిని తీసి నూనె పోసి ప్రార్థించగా అక్కడ మందిరము కట్టబడినట్లుగా నేటి కాలములో నీ దాసుని బెల్లంకొండ ఆయన మా తండ్రి రాజు సురేష్ గారు ఆధ్వర్యంలో ఈ మందిరానికి కావలసిన ధన సహాయమును, కావలసిన వస్తు సామాగ్రిని, కావలసిన సమస్తాన్ని సమకూర్చి ఈ ప్రత్యేకముగా ఈ నూనె మీ రక్తముగా ప్రోక్షం చేసి మహిమ కంచ, పావన కంచ, పరిశుద్ధమైన కంచె వేసి ఏర్పాటు దీవెన, పరలోకపు దీవెన, పెద్దల దీవెన, పరిశుద్ధుల దీవెన, బేతేలు గృహవాసుల దీవెన దయచేయమని త్వరగా వచ్చిన యేసుక్రీస్తు నామము తండ్రి.
బైబిల్ మిషన్ వాక్య శాఖ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి సమర్పిస్తున్నాం తండ్రి. ఆ సీసాలు తీసుకుని అందరు దీనిలో ఒకసారి ఈ ఫోటో తీసుకో బాబు, కనబడేట్టుగా నూనెలో మునిగి అమ్మగారికి ఇస్తే సగం పోతే సగం కూడా పోయింది. యెహోషువ గారు అమ్మగారు నిలబడతాను. రాజేష్ నిలబడుకో, నిలబడుకో. ఇట్లా నా దగ్గరికి యెహోషువ గారు, మీరందరూ ఇటు వచ్చి నన్ను ఓ ఫోటో తీస్తారు, అది కనబడేట్టుగా అయ్యగారు పెడదాం. ఆ అమ్మగారు రాజేష్ అమ్మగారు అలా పిలుస్తాను. ఉంటా బాబు, ఇది అంగీ తీస్తాను.
పోసిన ఇది కూడా పోసిన.
పోయి సగం పోయి. అమ్మగారు పాస్టర్ గారు ఇట్లా.
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున.
అటు వచ్చాను. మీ అమ్మగారు మీరు ఇద్దరు వచ్చారు. ఏమో ఇద్దరు ఇద్దరు వేస్తారు తీస్తారు. ఇవన్నీ అయ్యగారు అందరూ తలా సగం.
అమ్మగారు, అమ్మగారు.
కొంచెం కొంచెం అందరికీ వాళ్ళు కూడా ఇస్తే వచ్చిన సంఘ పెద్దలు సన్నిహితులు అందరికీ.
7 బాటిల్స్.
అవునరా, పోయాలిగా అందరికీ. ఇంకెవరు ఇచ్చే అయ్యగారికి ఇచ్చే వచ్చాడు మొత్తం అందరు వాళ్ళకి. అమ్మ మీరు కూడా తల బొట్టేది కాకంతో దగ్గర స్కూల్ తీసుకోకూడదు. ఇంకోటికి ఇచ్చే అమ్మ వచ్చిన వాళ్ళందరి చేత ఇప్పించాను. వచ్చిన వాళ్ళందరి చేత
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున ఆమేన్.
కింద దిగేసి ఫోటో తీసారయ్యా. మీరందరూ ఇటు వెనకాలకు వచ్చాను అబ్బాయి, వెనక వచ్చిన ఫోటో పెట్టి
ఏసులో ఇటు వచ్చేసి
అమ్మగారు వాళ్ళందరికీ వాళ్ళ పెద్ద వాళ్ళందరికీ ఇంకా ఇచ్చే ఇంకెవరికి ఇచ్చే ఇది దానిలో పడాలి. ఎందుకురా? చాలు అమ్మ, ఏమని జాగ్రత్త పెట్టుకుంటారు. మీ అమ్మగారా? మంచిగా పట్టుకుంటారు.
ఏం అర్థం కాదు.
బాయ్ ఇంకోటి తీసుకోమ్మ. అలా కొంచెం కొంచెం ఏమని వచ్చిన వాళ్ళందరూ.
రండి.
బాయ్ ఏది ఫోటో తీసావా? ఇక్కడ ఇది పెట్టి అందరు రాజేష్ పడితే బెల్లంకొండ దేవాలయం.
అమ్మ మీరు అటు వెళ్ళండి.
అయ్యా నేను కూడా వెళ్ళాను.
నువ్వు కూడా ఇటు వచ్చాము అయ్యారు.
ఇటు వెళ్ళండి, అయ్యారు పక్కన నుంచి.
అమ్మగారు, అమ్మగారు,
ఇదిగోండి ఇదే.
అమ్మగారు.
అమ్మ మీరు
అమ్మగారు ఖాళీ అయ్యగారు
అమ్మ మీరు కూడా రండి.
సరే, అదిలే, సరే.
ఏమైంది ఇల్లేమని పేరు ఉంటుంది.
రండి, ఇద్దరు అమ్మగారు రండి.
మూడే రాజు రాజు ముగింపు ప్రార్థన చేస్తాడు. జాషువయ్య గారు కింద దిగి రాళ్ళు సున్నం వేసేస్తాడు. ఆ 3 2 రాళ్ళు పెట్టేసి పైన రాయి దిమ్మ కట్టేసి నేను నా పని అది, నీ పని.
అమ్మ మీరు ఒక్క నిమిషం జరగండి, అయ్యారు ఫోటో ఒక్క నిమిషం.
ఒకసారి అందరు ఫోటో తీయండి పైకి ఎక్కుతా.
అందరూ పడుతున్నా?
కింద ఇది కూడా వచ్చేటట్టు అది కూడా వచ్చేటట్టు.
అది కూడా పెట్టాలి అయ్యగారు.
ఏది ఒకసారి ఇట్లా.
పక్కన అది పెట్టి మమ్మల్ని ఇది ఫోటో పెడదాం అయ్యగారు.
నైస్.
ఇంకెవరున్నారు? ఇంకా ఉన్నాయి అయిపోయారమ్మా పాప.
ఏది ఏది ఒకసారి.
ఇంకా రండి.
రాళ్ళు మళ్ళీ అప్పుడు ఓటు తీసినా అందరికీ అందరికీ వచ్చిన అందరికీ. మేస్త్రి గారు రెడీ? దానికి
అంతే.
చాలా కొంచెం కొంచెం వేయండి. అందరూ వేసారా? ఇంకా వేసిన ఎవరు ఉంటారండి?
నేను చేసేస్తాను. ఆ రాళ్ళు అయితే రాజు ఇది పెట్టుకు, ఈ స్పెట్స్ రాళ్ళు జాగ్రత్త పెట్టు.
మీ నాన్నగారమ్మా మరమ్మ కింద దిగి ముందు సున్నం వేయండి. నాలుగు.
నువ్వు నువ్వు వీడియోలు వేసా వేసా నువ్వు వేసా, నేను తీయలేదుగా.
ఆయిల్ ప్యాకెట్లు వాళ్ళకి ఇచ్చేసేయండి.
సున్నం బొచ్చులు.
ఆశ్రమ గారు ప్యాకెట్లు తీసుకో డాడీ దగ్గర ఎంత పట్టుకొని ఇస్తారు.
ఆ రాళ్ళు మూడు కూడా ఇచ్చేసి
మీరు ఇవ్వండి అమ్మ. అమ్మగారి చేత అమ్మ చేత నాన్న చేత.
మీరు వేసారండి?
రాళ్ళు పైన పెట్టు.
మీరు వేసారా? ఆయిల్ వేసారా?
చిన్న మధ్యలో పెట్టు. బాగా చెప్తాను. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టు సెంటర్లో. అటు ఇటు పెట్టు. కరెక్ట్ యువతల పెట్టు ఇంకా.
మీరు ఇచ్చారా?
యువతల పెట్టు.
రండి.
యువతల ఒకటి దాని పక్కన ఒకటి పెట్టు. సెంటర్ పెట్టు. దాని మీద మా చిన్న సున్నవి సెంటర్ సున్నవి పెట్టే మాకు వేసి దాని మీద పెట్టేసి దాని మీద సున్నం వేసి ఇది అయితే మేస్త్రి గారు చేసేస్తారు. దాని పక్కన చుట్టూ సున్నవి మేస్త్రి గారు దిమ్మ కడతాను ఇంకో బొచ్చి తీసుకుని
చెయ్యి.
ఇదిగో.
అంతే అయిపోయింది.
నాని నాని.
రాజేష్ గారు ఎంతమంది ఆచార్య శిష్యులు. రాజు ఏడి పిడికిరా రాజు. ముగింపు ప్రార్థన ఆయన చేస్తా ఉండు. ముగింపు ప్రార్థన ఎక్కడ ఉండు. ముగింపు ప్రార్థన చేసి దీవించండి.
ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నా. మీకున్న పేరులో ఒక పేరు ఆశ్చర్యకరుడని మీకు పేరు కనుక నాయనా తండ్రి నాయనా, ఇదిగో పాస్టర్ జాన్ రాజేష్ గారిని మీరు ప్రేమించి ఆశ్చర్యమైన కార్యముగా తండ్రి ఈ స్థలాన్ని ఇప్పించి అనుకున్న రీతిగా మీ ప్రణాళికలో ఉన్నట్టుగా తండ్రి నాయనా ప్రభువ, ఈ సంపూర్ణమైన సంఖ్య 7వ తారీఖున తండ్రి బహుఘనముగా తండ్రి మా దైవజనుని ఆత్మను తోడుగా ఉంచి మిషన్ అధికారులను తీసుకొని వచ్చి ఎంతో ఘనముగా తండ్రి నైనా మీరు పునాది వేయించారు. అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నా. ఆనాడు తండ్రి నైనా సుందరమైన మందిరం కట్టు కొరకు దావీదు గారు ఎలాగైతే సమస్తమును సిద్ధము చేసి సొలొమోను మహారాజు చేతిలో పెట్టి బహు సుందరముగా మందిరం కట్టించారు. అదే విధముగా తండ్రి ఎంతమందిని దావీదులను ఇక్కడ దాచిపెట్టి ఈ మందిరం కట్టు కొరకు వారు సమకూర్చి సమస్తము తీసుకొని వచ్చి తండ్రి నీ యాజకునికి ఇచ్చి బహు సుందరమైన మందిరము కట్టులాగున మీరన్నీ సమకూర్చమని అడుగుచూ ఉన్నా. మీరన్నారు తండ్రి నాయన, ఇదిగో కావాల్సిన మీరు అడుగుడు మీకు ఇస్తానన్నారు కనుక ఇదిగో ఈ మందిరముకి ఏం అవసరమో అన్నీ మీరే తండ్రి నాయన సమయానుకూలముగా పంపించి బహు సుందరమైన మందిరమును మీరు కట్టించి నీ నామాన్ని ఘనపరిచి మహిమపరచమని ఇదిగో తండ్రి నాయనా, ఇదిగో నాయనా అధికారులు రావడం ద్వారా మీరు వారి ద్వారా ఉన్న ఆశీర్వాదము నీ మందిరంలో కుమ్మరించుండు. ఇక్కడ చేయబడిన ప్రతి ప్రార్థన మీరే తండ్రి నీ సన్నిధానము చేర్చుకునే వేర్పు దయచేయమని సదాకాలం నేను మీకు తోడై ఉంటానని సెలవిచ్చిన అతి పరిశుద్ధుడైన యేసు క్రీస్తు నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ ఇష్టం పరలోకమందు నెరవేర్చున్నట్టు నెరవేరును గాక. నేడు మా దినహారం మా దయచేయుము. మా యెడల అపరాధములు చేసిన వారిని క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము, శోధనలో తప్పించుము. రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. ఆమేన్. ప్రవేశ రక్తము జయము, అపవాది క్లెక్లై. ప్రవేశ రక్తము జయము, అపవాది క్లెక్లై. ప్రవేశ రక్తము సంపూర్ణమైన అపవాది కంతకల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
భూమికి పునాది వేసిన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్తము చిందించి సంఘమును కట్టిన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, తన ఆత్మ నడిపిస్తున్న పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాస భాగ్యం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ఇంటిని ఆలయ పనులకును కార్య పనులకును పాస్టర్ రాజేష్ గారికి తన భార్యకును ఇచ్చిన బిడ్డలకును తల్లిదండ్రులకు సంబంధులు బంధువులు స్నేహితులు ఆత్మ బిడ్డలైన వారందరికను కార్యములకు పనులన్నిటికీ తోడే నడిపించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
దీవించి
శిష్యులను దేవలోకమేగినావు, దీవించి శిష్యులను దేవలోకమేగినావు. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.
మరణాత. ఏప్రిల్ కల్లా పని పూర్తి అయిపోవాలి.
మరి అది పొట్టు ఆగకూడదు. పని మొదలు పెట్టామంటే టక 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 నాలుగు అటు అక్కడ మన డమ్మీ ఇచ్చుకో. ఈ రెండు మధ్యలో ఒక డమ్మీ, దీని మధ్యలో వచ్చిన డమ్మీ. ఎందుకంటే భవిష్యత్తులో ఇటు స్లాబ్ వేసినా ఏం కుదరకుండా అందులో మంచి నేల కాబట్టి మంచి మట్టి. ఎన్ని అడుగులు తీస్తారు ఇది?
అంటే ఇప్పుడు అంత తీస్తే మళ్ళీ మేరు అక్కడ దాకా వచ్చింది. మూడు బిళ్ళలు ఉన్నాయి కదా సిమెంట్ బిళ్ళలు, ఆ ఎత్తు లేవాలి. ఎందుకంటే రోడ్డు మనకి అందుకని తీసి ఒక 3-4 అడుగుల దాకా మళ్ళీ మట్టి
అంతేనే. 3 అడుగులు తీసి లోపల 3 అడుగులు తప్ప 3 అడుగులు తీపోతే బండి కూగుతూ ఉంది. 3 3 6 అప్పటికే చాలా అయిపోతుంది. ముందు దీని వరకు నింపుకో, దీని వరకు రాయి అయితే లేపుకో, ఆ తర్వాత ఇది కొంచెం ఇల్లు వేసుకో అంటాను. అద్దెకుంటున్నావా?
ఇక్కడ కందిపాడు ఉంది సంఘం, అక్కడ ఇల్లు.
సొంత ఇల్లు ఉందా?
సొంతూరు ఇదేనా?
నేను ఇక్కడ చిన్న ఇల్లు వేసుకున్నాను.
సొంతూరు ఇదే కందిపాడే.
ఇక్కడ నుంచి 3
చెప్పు మన చెప్పు.
కాదు కాదు, విషయం అంతా అయ్యగారు నన్ను అడిగితే నేను చెబుతా, నన్ను అడగట్లేదుగా.
స్థలం మంచి స్థలం.
అయ్యగారండి
ఇంత లోతు తీసుకున్నావే, ఎనర్జీ తీసుకోవాల్సింది.
కాబట్టి కందిపాడు సంఘం వాళ్ళదే, కందిపాడు ఊరు అది ఊరు, ఆ ఊర్లోనే మందిరం కట్టాను.
ఇదంతా మందిరం అయిపోవాలి.
అవును, కాబట్టి ఆ సంఘం కందిపాడు సంఘం మీదనే ఆ మందిరం మీద అబ్బాయి
ఏడా మేస్త్రి దిమ్మకట్టు.
అయ్యా
దిమ్మకట్టు, దిమ్మకట్టు దిమ్మకట్టు చక్క నీట్ కట్టి దాని మీద ఒక ఇది పెట్టండి. కాకులు ఇవన్నీ ఇవ్వకుండా ఒక రేకులు నాన్న అంగీలు వేసి పెట్టాను నాన్న.
బండ పెట్టేసి
మంచిది.
రెండు రేకు ఉందిగా, రేకు పెడదా.
ఏదైనా పెట్టు, రాయి పెట్టు, రేకుంటే రేకు పెట్టు.
రేకు ఉందిలే.
అక్కడ చర్చి దీని దాకా
అక్కడ
ఇది మధ్యలో ఇచ్చారు అయ్యగారు, ఎంత చేశాను ముందు.
అది 4 గంటలకి ప్రోగ్రామ్ అయ్యారు.
అయ్యా అయ్యా
అది 4 గంటలకి ప్రోగ్రామ్. టోటల్ లేట్ అయింది. మేము 12:30 2 గంటలకు వస్తామని చెప్తున్నాను.